హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ టేస్టీ అండ్ హెల్దీ తీపి బోండాలు. ఇది చాలా పాతకాలం వంట, పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది, ఇష్టపడుతూ తినేస్తారు. చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూడండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేస్తున్నాను. ఇలా 2 కప్పుల గోధుమ పిండికి కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి ఇందులో అరకప్పు వాటర్ని వేసుకోండి. అలాగే 1 కప్పు బెల్లం తురుము ఈ వాటర్లో వేసుకొని కలుపుకోండి. బెల్లం జస్ట్ ఈ వాటర్లో కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన పనే లేదు. ఈ విధంగా ఇలా చక్కగా బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమం వేడిగా ఉండగానే ఈ బెల్లం వాటర్ని పిండిలో వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో ముందుగా కలుపుకోండి. తర్వాత పైనుంచి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోండి. ఇది ఇలా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ని వేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోండి. బోండా పిండి కంటే కొంచెం థిక్గా ఉండేలా కలుపుకోండి. ఈ విధంగా ఇలా మనం బోండాలను వేసుకోవాలి. మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసి వేడి చేయండి. నూనె కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా బోండాలను వేసుకోండి. ఇలా చిన్న చిన్న తీపి బోండాలను వేసుకోండి. ఇది చాలా పాతకాలం వంటకం. చిన్నప్పుడు మా స్కూల్ ముందు ఇవి అమ్ముతూ ఉండేవాళ్ళు. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా తిప్పుతూ చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలాగే అన్నింటినీ తయారు చేసుకోండి. ఈ రెసిపీ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ తీపి బోండాలు రెడీ అయ్యాయి. మరి మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి, సూపర్గా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్స్లో ఆల్ బెల్ని క్లిక్ చేయండి. Thanks for watching.